హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Radha Harshita village vlogs. Video చూసే ముందుగా లైక్ చేయండి. ఈ రోజైతే నేను
అలాగే ఈరోజైతే నేను టమాటా పచ్చడి అయితే పడుతున్నాను. ఏంటక్క ఇప్పుడు సమ్మర్ కూడా రాలేదు టమాటా పచ్చడి అనుకుంటున్నారా? ఈ టమాటాలతోటి పచ్చడి ఏంటంటే మనకి ఎండతో పని అయితే లేదు, సమ్మర్ కూడా రావాల్సిన అవసరం లేదనమాట. అప్పటికప్పటికి మనం ఎప్పుడు తినాలన్నా ఈ టమాటా పచ్చడి అయితే పట్టుకోవచ్చు. అలాంటిది ఇప్పుడైతే నేను ఒక హాఫ్ కిలో టమాటాలు అయితే తీసుకున్నాను. మొన్న చెప్పినట్టుగానే మనం ఎక్కువగా ఏంటంటే టమాటా పచ్చళ్ళు ఇలా ఊరగాయ పచ్చళ్ళు చేయాలంటే ఎక్కువ క్వాంటిటీ తోటి చేసుకోకుండా కొంచెం తక్కువతోటి స్టార్ట్ చేసామనుకోండి, అది పాడైపోతే అంతటితోటి అయిపోతుంది. మనకు ఒక ఎక్స్పీరియన్స్ అనేది వస్తుందన్నమాట. నేను ఎప్పుడు చేస్తూ ఉంటాను కాబట్టి ఈ టమాటా పచ్చడి నాకు ఇందులో కరెక్ట్గా కొలతలు అంటూ ఏమి ఉండవన్నమాట. ఈజీగానే ఈ టమాటాలు కొలత, ఇందులో వేసే ఇంగ్రీడియంట్ క్వాంటిటీ కరెక్ట్గా వేసేస్తాను. ఇందులో ఏంటంటే కొంచెం ఆయిల్, అలాగే కొంచెం ఉప్పు ఉండేటట్టుగా చూసుకోవాలి. ఈ రెండు కరెక్ట్గా ఉంటే పచ్చడి బూజు రాదు, ఎక్కువ రోజులు నిలవ ఉంటుందన్నమాట. ఇప్పుడైతే ఈ పచ్చడికి కావాల్సినవి ఒక్కొక్కటి నేను చేస్తూ చూపిస్తాను. ఇవి వచ్చేసి హాఫ్ కిలో టమాటాలు అనమాట. ఇప్పుడు మనకి ఈ పచ్చడి రైస్లోకి, అలాగే ఆ దోశల్లోకి, ఇడ్లీలోకి ఎప్పుడైనా మనం ఉదయం పూటే కదా చట్నీ చేసేది, సాయంత్రం పూట ఒక్కసారి దోసపిండి ఉన్న చట్నీ చేయడానికైతే మనకి కుదరదు అనమాట. ఉదయం అంతా ఏదో ఒక పని చేసి అలసిపోతూ ఉంటాం. సాయంత్రం పూట గబుక్కన మళ్ళీ దోశలు కానీ ఇడ్లీ కానీ తినాలనుకున్నప్పుడు ఈ పచ్చడి, ఈ టమాటా పచ్చడి అయితే చాలా పనికి వస్తుంది అనమాట. ఎండతో పని లేకుండా ఈ టమాటా పచ్చడి అయితే చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ హాఫ్ కిలో టమాటాలు అయితే నీట్గా వాటర్లో అయితే కడుక్కున్నాను. కడుక్కున్న తర్వాత ఈ ఎలాంటి చెమ్మ అనేది అంటే తడి అనేది లేకుండా చూసుకోవాలి. కొంతమంది అయితే వాటర్లో వేసి కడగరు, ఎక్కడ ఈ పచ్చడి బూజు వచ్చేసిద్దని. కాకపోతే ఇవేంటంటే ఎక్కడ వాళ్ళు ఎక్కడ పడేస్తారు, అట్లకి ఈ మట్టి దుమ్ము అంటుకొని ఉంటుంది కదా, అందుకే ఖచ్చితంగా నీళ్ళల్లో అయితే కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఇలా ఈ ముచ్చుకుల కాడ అంటే ఈ కాడలు ఉంటాయి కదా, వాటి కాడ ఏంటంటే నిమ్మ అనేది లేకుండా మనం ఈ కాటన్ క్లాత్ తోటి అయితే తుడుచుకోవాలి. అసలు తడి అనేది ఉండకూడదు, లేకపోతే బూజు వచ్చేసిద్ది. ఈ పచ్చడి అయితే ఒక్కొక్క రోజు గడిచే కొద్దీ టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే బయట అయితే ఒక పది రోజులు అలా ఉంటుందన్నమాట. అదే ఫ్రిడ్జ్లో అయితే ఒక నెల రోజుల పైనే ఉంటుంది. కొంచెం ఎక్కువ క్వాంటిటీతో చేసుకుంటే మూడు నెలలు కూడా వస్తుంది అనమాట. ఎండతో పని లేకుండా ఈజీగా మన ఇంట్లో ఉన్న వాటితోటి ఈ పచ్చడి అయితే రెడీ చేసుకోండి. ఇప్పుడైతే నీట్గా వీటి మీద ఉన్న వాటర్ అయితే తుడుచుకున్న తర్వాత ఇదిగండి ఈ సైజు ముక్కలుగా అయితే కట్ చేసుకోవచ్చు. టమాటాలు అయితే మనకి ఫ్రై అవ్వాలి కదా, అందుకోసం మనం ఎలా కట్ చేసుకున్నా ఈ టమాటాలు ఈజీగా ఫ్రై అయిపోతాయి. అందుకే కొంచెం పెద్ద ముక్కలుగా కాకుండా ఈ సైజు ముక్కలుగా అయితే టమాటాలు అయితే కట్ చేసుకోండి. ఇప్పుడైతే ఇదిగండి మొత్తం ఈ టమాటా ముక్కలు అయితే ఇలా అయితే ఈ సైజు ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఈ హాఫ్ కిలో టమాటాలు అయితే ఇలా అయితే మొత్తం కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఈ పచ్చడి ప్రాసెస్, ఇందులో ఏమేమి వెయ్యాలి, ఈ పచ్చడి సింపుల్గా ఎలా చేయాలి, ఇందులో ఎలా చేస్తే ఈ పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది, టేస్ట్గా ఎలా ఉంటుందో ఒకసారి అయితే చూడండి. టమాటా ముక్కలు మొత్తం ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అలాగే స్టవ్ వెలిగించుకొని ఇలా వెడల్పాటైన ఈ కడాయి అయితే తీసుకున్నాను. ఇందులో అయితే పల్లి ఆయిల్ అయితే వేస్తాను.
ఈ వేరుశనగపప్పు నూనె అయితే చాలా టేస్ట్గా పచ్చడి ఒక్కో రోజు గడిసే కొద్దీ టేస్ట్ బాగుంటుంది. ఎక్కువ రోజులు మనకి నిలవ ఉంటుందన్నమాట. పచ్చడి టేస్ట్ రెట్టింపు అయ్యి కమ్మదనంగా బాగుంటుందన్నమాట ఈ వేరుశనగపప్పు నూనె వేయటం వల్ల. ఇప్పుడైతే ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత టమాటా ముక్కలు ఇలా వేయాలి.
ఈరోజు ఈ టమాటా పచ్చడి అయితే చేస్తున్నాను. చాలా సింపుల్గా మనకి ఇంట్లో ఎప్పుడూ టమాటాలు ఉంటానే ఉంటాయి. అలాగే ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్ అంటే ఏమీ లేవు, మన ఇంట్లో ఉన్న ఉప్పు కారాలే అనమాట. ఇక కొత్తగా వేసేది ఏం లేదు. వాటితోటి మనం ఈ ఎండతో పని లేకుండా అప్పటికప్పటికి మనం ఈ టమాటా పచ్చడి అయితే రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఎలా చేసుకోవాలో ఒకసారి అయితే చూడండి. మనకి ఎప్పుడు తినాలన్నా కూడా ఇది ఈజీగా చేసుకోవచ్చు అనమాట. అందులో ఈజీ ప్రాసెస్లో ఎక్కువ మసాలాలు ఏమీ ఉండవు అనమాట. చాలా బాగుంటుంది ఈ టమాటా పచ్చడి అయితే. ఇప్పుడైతే ఎలా చేసుకుంటానో ఒకసారి అయితే చూడండి. ఆల్మోస్ట్ తెలిసిన వాళ్ళకైతే మనమైతే చెప్పక్కర్లేదు, తెలియని వాళ్ళకి అనమాట. కొంతమందికి తెలియదు కదా, వాళ్ళ కోసం అనమాట. ఇప్పుడైతే ఇదిగండి అర కేజీ టమాటాల కోసం కొద్దిగా ఒక యాభై గ్రాములు అంటే వంద గ్రాముల నూనె అయితే పోసాను. అది వేరుశనగపప్పు నూనె అనమాట. మన కాకరకాయ పచ్చడి పట్టిన నూనె అయితే ఈ రెండింటికి కలిపి నేను ఒక కిలో ఆయిల్ అయితే తెప్పించాను. వేరుశనగపప్పు నూనె అయితే మనకి పచ్చళ్ళు టేస్ట్గా ఉంటాయి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి అనమాట. అందుకోసం నేను వేరుశనగపప్పు నూనె అయితే వేస్తున్నాను. అంటే నార్మల్ ఆయిల్ కూడా ఈ టమాటా పచ్చళ్ళలో వేయచ్చు, కాకపోతే వేరుశనగపప్పు ఆయిల్ అయితే మనకి బాగుంటుంది అనమాట. టేస్ట్ టేస్ట్ అలాగే నిల్వ ఉండటానికి బాగుంటుంది. అందుకోసమే ఒక ప్యాకెట్ కానీ తెప్పించుకున్నాం అనుకోండి సరిపోతుంది అనమాట. ఇవి హాఫ్ కిలో కాబట్టి అంత ఆయిల్ అయితే ఎక్కువైతే పట్టలేదు. ఇప్పుడైతే కొద్దిగా నూనె వేసుకున్నాను కదా, ఒక వంద గ్రాములు. అంటే మనం టమాటా పచ్చిమిరపకాయల పచ్చడి మనం ఇంట్లో ఎలా చేసుకుంటామో సేమ్ అలాగే ఉంటుంది. కాకపోతే ఇందులో పచ్చిమిరపకాయలు అయితే ఉండవు. అంటే కొద్దిగా ఆయిల్ తోటి మనం ఫ్రై చేసుకోవచ్చు. తాలింపులు అయితే కొంచెం ఎక్కువ వేసుకుంటే మనకి పచ్చడి అంటే పచ్చడి మీద తేలుతున్నట్టు ఉండాలన్నమాట ఆయిల్. అప్పుడే మనకి పచ్చడి ఊరుతుంది, టేస్ట్ బాగుంటుంది, బూజు కూడా రాకుండా ఉంటుంది. ఇప్పుడైతే ఇది
ఫస్ట్ టమాటాలు వేసేటప్పుడు కొద్దిగా ఆయిల్ అయితే వేసాను. అలాగే కొంచెం బాగా ఈ టమాటాలు ఇలా బాగా మగ్గిన తర్వాత అప్పుడు ఇంకొంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే టమాటాలు అయితే ఇలా బాగా గుజ్జుగా అయిపోయిన తర్వాత బాగా ఫ్రై అయిపోవాలన్నమాట. ఎక్కడ కూడా మనకి కొద్దిగా కూడా పచ్చి అనేది లేకుండా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మెంతులు ఆవాలు ఇవైతే బాగా ఫ్రై చేసినవి ఆ పొడి అయితే వేయాలన్నమాట. పచ్చడి బాగా కమ్మదనంగా టేస్ట్ బాగుంటుంది ఒక్కో రోజు గడిసే కొద్దీ. ఇక్కడైతే ఇదిగండి నా దగ్గర ఎలాగో ఈ ఫ్రై చేసిన ఈ మెంతుల ఆవాల పొడి అయితే ఉందనమాట. అదైతే ఒక స్పూన్ అయితే వేసాను. హాఫ్ కిలో కాబట్టి ఒక స్పూన్ అయితే సరిపోతుంది. మళ్ళీ అంత ఎక్కువ వేసుకున్నా కూడా పచ్చడి టేస్ట్ అనేది వస్తుంది అనమాట. ఇప్పుడైతే అవి ఆ మెంతుల ఆవాల పొడి వేసిన తర్వాత ఇలా కారం అయితే వేస్తున్నాను. ఇందులోనే మొత్తం వేసుకుంటే మనకి పచ్చిదనం కూడా లేకుండా ఉంటుందన్నమాట. పచ్చి వాసన అంటే ఎలాగో ఇవి ఫ్రై చేసినవి అయితే కాదనమాట. ఎండుమిరపకాయలు పచ్చియే పట్టించేసాను మిల్లుకి, నాదైతే వేసాను. కొంతమంది అయితే మనకి పచ్చడి పట్టుకునేటప్పుడు అయితే కారం అయితే వేస్తారు. నేనైతే ఇందులో ఉడుకుతూ ఉంది కాబట్టి ఈ టమాటా గ్రేవీలోనే ఈ కారం అయితే వేసాను. అప్పుడు పచ్చి వాసన కూడా రాకుండా ఉంటుంది అనమాట కారం స్మెల్. ఇప్పుడైతే కారం అయితే ఒక రెండు స్పూన్లు అయితే వేసాను.
అంటే మీరు తినేదాన్ని బట్టి, మీ స్పైసీనెస్ని బట్టి కారం అయితే వేసుకోండి. ఇంకొక స్పూన్ కూడా తర్వాత అయితే వేసాను అనమాట. కొంచెం చప్పగా ఉంటే బాగుండదు కదా, కొంచెం స్పైసీగా ఉంటేనే ఈ టమాటా పచ్చళ్ళు పచ్చళ్ళు అనేవి ఊరగాయ పచ్చళ్ళు కొంచెం బాగుంటాయి అనమాట, స్పైసీనెస్గా ఉంటే. ఇప్పుడైతే ఇదిగోండి కారం వేసిన తర్వాత మొత్తం ఇలా అయితే కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం చేసేటప్పుడు ఖచ్చితంగా స్టవ్ని అయితే సిమ్లో పెట్టుకొని చేసుకోండి, లేకపోతే అడుగంటిపోతుంది అనమాట. ఇప్పుడైతే మొత్తం కారం వేసి కలిపిన తర్వాత ఈ టమాటా గ్రేవీ కూడా రెడీ అయిపోయింది అనమాట. బాగా చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టుకున్నాను. ఇప్పుడైతే ఇదిగోండి తాలింపు అయితే పెడుతున్నాను అనమాట. ఇలా అంటే అరకిలో కాబట్టి నేను ఇంక చిన్న కళాయి అయితే తీసుకున్నాను. ఇందులో కొంచెం ఆయిల్ అయితే పోసుకొని తాలింపు గింజలు, ఇక అందులో ఆవాలు, జీలకర్ర, అలాగే కొంచెం పచ్చెనపప్పు ఇవన్నీ కలిసిన ఈ తాలింపు గింజలు అయితే ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. కొంచెం పోపు ఎక్కువ వేసుకుంటే ఈ తాలింపు గింజలు బాగుంటాయి అన్నమాట పచ్చళ్ళలో టేస్ట్గా. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసుకున్నాను కదా, అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కచ్చపచ్చిగా దం దంచి పెట్టుకున్న ఒక ఐదారు వెల్లు వెల్లుల్లిపాయలు అయితే పొట్టు తీసి ఇలా అయితే వేసుకున్నాను. వెల్లుల్లిపాయలు వేయటం వల్ల పచ్చడి టేస్ట్ బాగుంటుంది, మంచి స్మెల్ తోటి. అలాగే వెండుమిరపకాయలు, ఈ వెండుమిరపకాయలు పచ్చళ్ళలో వేయటం వల్ల ఆ టేస్ట్ ఏంటంటే మనం తినేటప్పుడు రైస్లోకి బాగా స్పైసీనెస్గా బాగుంటాయి అన్నమాట పచ్చళ్ళు. వెండుమిరపకాయలు అయితే ఖచ్చితంగా అయితే ప్రతి ఒక్క పచ్చళ్ళు అయితే వేస్తాం కదా. అలాగే ఇప్పుడైతే ఐదారు ఎండుమిరపకాయలు అయితే వేసాను. ఈ మొత్తం ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ తెల్లగడ్డలు ఏంటంటే బాగా ఎర్రగా వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. తెల్లగా ఉంటే బాగుండవు, ఇలా గోల్డెన్ కలర్ లాగా మారిపోవాలన్నమాట ఈ తెల్లగడ్డలు. ఫ్రెష్గా ఈ కరివేపాకు అయితే తడి ఏం లేకుండా తుడుచుకొని, అంటే వాటర్లో కడుక్కున్న ఈ కరివేపాకు ఎలాంటి తడి లేకుండా ఇప్పుడైతే ఈ తాలింపులు అయితే వేసాను. అప్పటికి ఇదిగండి తడి ఏం లేకపోయినా కరివేపాకు కదా పచ్చిది చిటపట్లాడుతుంది అనమాట. ఆ చిటపట్లు మొత్తం పోయిన తర్వాత ఇప్పుడైతే తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఇందులో ఇంగువ అయితే వేస్తున్నాను, మీ ఇష్టం అనమాట, మీ ఆప్షనల్, ఇష్టం అంటే వేయండి ఇంగువ, లేదంటే స్కిప్ చేసేయండి. ఇంగువ వేయటం వల్ల పచ్చడి టేస్ట్ బాగుంటుంది, అసలు స్మెల్ అనేది ఉండదన్నమాట. ఇంగ ఇంగువ స్మెల్ పచ్చడి చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు ఇలా పచ్చళ్ళు అంటే ఇంట్లో మనం అప్పటికప్పుడు చేసుకునే పచ్చళ్ళైనా ఇలా ఊరగాయ పచ్చళ్ళైనా ఈ ఇంగ వేయటం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడైతే ఇంగ వేసిన తర్వాత వెంటనే నేను ఈ పట్టుకున్న ఈ పచ్చడి అయితే టమాటా పచ్చడి అయితే వేస్తాను. చాలా కమ్మదనంగా, చాలా టేస్ట్గా, చాలా బాగుందన్నమాట. అప్పటికప్పటికే మనకి సమ్మర్తో పని లేకుండా, అలాగే ఎండతో పని లేకుండా ఇప్పుడు మనకి వర్షాలు మంచు స్టార్ట్ అయింది కదా, ఇలాంటప్పుడు కూడా మనం ఈ టమాటా పచ్చడి ఇంట్లో ఇలా చేసి పెట్టుకోవటం వల్ల మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు కూరలు మనకి రెడీగా లేనప్పుడు ఎప్పుడైనా ఈజీగా పచ్చడి అయితే చేసుకోవచ్చు. చేసుకోవటం వల్ల మనకి తినవచ్చు అనమాట. దోశల్లోకి, వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. కాస్త నెయ్యి వేసుకొని కానీ తిన్నామనుకోండి బాగుంటుంది అనమాట. అసలు ఎంత కమ్మదనంగా ఉంటుందో, మళ్ళీ అయిపోయిందంటే ఎప్పుడెప్పుడు తినాలనిపించే విధంగా అయితే ఉంటుంది. ఆల్మోస్ట్ నేను ఈ వీడియో పెట్టేసరికి మా ఇంట్లో టమాటా పచ్చడి కూడా, అంటే ఈరోజు చేసిన ఈ టమాటా పచ్చడి కూడా అయిపోయిందనమాట. అలా తినేసారు మా వాళ్ళు, అంత పర్ఫెక్ట్గా అయితే కుదిరింది. కానీ పల్లి ఆయిల్ తోటి అయితే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. నార్మల్ ఆయిల్ తోటి కూడా చేసుకోవచ్చు, కాకపోతే కొంచెం ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఖచ్చితంగా పల్లి ఆయిల్ తోటి, అంటే వేరుశనగపప్పు ఆయిల్ తోటి అయితే చేయండి. ఆయిల్ పైకి తేలేదాకా ఇలా అయితే ఉడికించుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈ పచ్చడి అయితే ఇలా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి.